నమస్తే, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Kesari chapter two మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఈ మూవీ అయితే కంపల్సరీ మీరు చూడాల్సిందే. ఎందుకు అంటున్నా అంటే ఈ మూవీలో కీలకమైన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన జలియవాలా బాగ్ తెలిసిందే కదా. సో ఆ అన్టోల్డ్ స్టోరీని ఏదైతే ఉందో ఈ మూవీలో చేస్తారు. ఇంతకుముందుకు నేను ఆల్రెడీ అప్డేట్ కూడా చేసిండే. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మన ఏదైతే కోర్టు ద్వారా ఏదైతే వెనకాల బ్యాక్ ఎండ్లో ఏమైనా నడిచిందో దాని మీద, ఇంకోటి దీనికి రిలేటెడ్గానే ఒక వెబ్ సిరీస్ కూడా ఉంది by the waking of the nation అని, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రస్తుతానికైతే ఈ సిరీస్ దీనికి వచ్చేసరికి అయితేనేమో మన అక్షయ్ కుమార్ గారు ఉన్నారు. ఎట్లయితే కేసరి వన్లో అక్షయ్ కుమార్ అని ఇందులో కూడా అక్షయ్ కుమార్ గారే ఉన్నారు. కోర్టు కచేరీలా ఏం చేసుకుంటాడు ఏం చేసుకుంటాడు అనేసి అయితే ఇక్కడ చూపిస్తారన్నమాట. సో మొత్తం కూడా బై నా ఒపీనియన్లో ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు కొన్ని సీన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో కోర్టు కచేరీలు కూడా చూపిస్తారు అన్నమాట, ఎట్లా ఫైరింగ్ చేసిర్రు అండ్ అది బుల్లెట్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ మర్చిపోయినా బై ఇది ఎయిటీన్ ప్లస్ కిందనే నేను కన్సిడర్ చేసుకుంటాను, ఎందుకంటే ట్రైలర్లో కూడా చూసినప్పుడు కూడా బ్లడ్ గోరీనెస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది కొంచెం ఎయిటీన్ ప్లస్ కిందనే కన్సిడర్ చేసుకోవాలి. ఆ రక్తం కానీ ఆ శవాల మధ్యలో చెయ్యిరిపోవడం అవన్నీ కూడా ఎంత ఘోరంగా ఉండేనో ఆ జలియవాలా బాగ్ ఇన్సిడెంట్స్ మనమందరం బాగాల్సింది. దాన్ని రియల్ నిజంగా కళ్ళకు అద్దినట్టు చూపించారు. ఇది మాత్రం మిస్ చేసుకోకండి అయ్యా, చూడండి మన ఎట్లా మనల్ని అణగదొక్కిరు అనే దాని మీద ఈ మూవీ కళ్ళకు అద్దినట్టు చూపిస్తుంది. ఇంకోటి నెక్స్ట్ చూసుకుంటే పోయి వెంటనే మనకి మాధవన్ గారిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారన్నమాట. భయ్ గట్టిగా పోటీ ఇస్తాడు, గట్టిగా చేస్తాడని. సో మనకు మాధవన్ గారికి అండ్ అక్షయ్ కుమార్ గట్టిగా కోర్టు కచేరీలో పోటీలు ఉంటాయి. నాకు కొంచెం స్లో పేస్ నరేషన్ లాగా ఉండేటట్టు అయితే కనిపించింది అనేసి కొన్ని సీన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అది కొన్ని పాయింట్స్ అవన్నీ చెప్తారు. సో అదొకటి కోర్టు కచేరీ నిజంగా చెప్పుకోవాలంటే కోర్టు కచేరీ మాత్రం ఇక్కడ ఎక్కువ ఉంది. అండ్ కొన్ని వా విజువల్స్ ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఏం చేసారంటే మూవీకి సంబంధించిన ఎన్వైర్న్మెంట్స్ దానికి తగ్గట్టు బడ్జెట్ అవన్నీ కూడా పెట్టారు. అండ్ ఇంకొక సీన్ కూడా ఉంటుంది, మనకి బ్లాక్ ఇంక్ ముఖానికి పూస్తారు అన్నమాట. సో అది కూడా ఇక్కడ ముఖానికి పూస్తారు. ఎందుకు పూసారు అనే దాని మీద మనం మూవీలను చూస్తేనే తెలుస్తుంది. So Kesari chapter two movie అయితే జలియవాలా బాగ్ కంట్రోల్ స్టోరీ ఉందా భయ్, అది మనకి థియేటర్స్లో వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ లాస్ట్లో ఒక బోర్డు కూడా చూపిస్తారు, ఇది dogs and Indians are not allowed by order of police department ఒక బోర్డు అయితే ఎండింగ్లో పెడతారు. అది డిఫరెంట్గా అనిపించింది. అండ్ మూవీ ఎప్పుడు వస్తుందంటే ఎయిటీన్త్ ఏప్రిల్ రోజున థియేటర్స్లో వస్తుందన్నమాట. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు ఈ మూవీని చూడాలనుకుంటే ఇట్లా థియేటర్స్లో వాచ్ చేయడానికి ఒక చిన్న రిక్వెస్ట్. నాకైతే భయ్ ఎక్సైట్మెంట్ ఉంది భయ్, నేనైతే పక్కా చూస్తాననేసి అయితే అంటాను. అండ్ మీరేమనుకుంటారు ట్రైలర్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఇంతే భయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.